News 81కు స్వాగతం. ఇందిరాభవన్లో పాత్రికేయుల సమావేశం. అనర్హులని తెలిసి కూడా భూములు పట్టాలు చేసుకున్న వారిపై కఠిన చర్యలకు డిమాండ్. జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఇందిరాభవన్లో పట్టభద్రుల mlc jeevan reddy విలేకరుల సమావేశం నిర్వహించారు. ఎస్ఆర్ఎస్పి నిర్మాణ దశలో ధరూర్ గ్రామం నుండి 200 ఎకరాల భూమి సేకరించిన భూములు జగిత్యాలకు వరంగా మారాయని అన్నారు. ప్రజా జీవితంలోకి అడుగుపెట్టిన నాటి నుండి జగిత్యాల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ప్రజా ఆస్తులను రక్షించిన సందర్భంను వారు గుర్తు చేశారు. కలెక్టర్, ఎస్పీ కార్యాలయాలతో పాటు ఇతర కార్యాలయాల కల్పనకు దోహదపడిందన్నారు. దేవాదాయ శాఖ ఆస్తులను రక్షించటం కూడా ప్రధానంగా భావించానని అన్న ఆయన, ప్రజలు దేవుడిపై భక్తితో సర్కారు సహకారం లేకుండానే రామాలయ నిర్మాణం చేపట్టారని, భూములు అన్యాక్రాంతం కాకుండా ఉద్యమించిన సంగతిని గుర్తు చేశారు. నర్సింగపూర్లో వందలాది ఎకరాలను అనర్హులు రెవెన్యూ అధికారులతో కుమ్మక్కై కాజేసిన భూములను రక్షించాల్సిన బాధ్యత తీసుకున్నానన్నారు. ధరణిని ఆసరాగా తీసుకొని సర్వే నెంబరు 437, 251లో భూములను రికార్డుల్లో అనర్హులు నమోదు చేసుకోవటంను వ్యక్తిగతంగా కాకుండా ప్రజా ఆస్తుల పరిరక్షణగా బాధ్యతగా తీసుకొని జనవరి 18న జిల్లా కలెక్టర్కు లేఖ రాశానని అన్నారు. ఏడాది గడిస్తే గానీ సర్వే నెంబర్ 437 వివరాలు అందాయని, 251 సర్వే వివరాలు అందాల్సి ఉందని, తాను ప్రజా ఆస్తుల పరిరక్షణకు పోరాడితే ఏడాది కాలం పట్టిందని, అదే ఇతరులైతే ఏమవుతుందో చెప్పకనే చెప్పారు. నర్సింగపూర్ భూములను గ్రామంలోని నిరుపేదల అవసరాలకు మొదటి ప్రాధాన్యత ఇవ్వాల్సిందిగా, తదుపరి జిల్లా కేంద్రం అవసరాలకు వాడాలని ఈ సందర్భంగా వారు అన్నారు. జిల్లాలో ఆక్రమణకు గురైన ఇతర భూములను సైతం కలెక్టర్ పరిరక్షించాలన్నారు. ఈనాటి ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు బండ శంకర్, మాజీ కౌన్సిలర్ దుర్గయ్య, యూత్ కాంగ్రెస్ నాయకులు స్వామిరెడ్డి, ముస్లిం సెంట్రల్ కమిటీ అధ్యక్షుడు మహమ్మద్ బారీ తదితరులు పాల్గొన్నారు.
ప్రజా జీవితం అనుబంధం. ఇవాళ జగిత్యాల ఒకప్పుడు ఏదైతే ఇప్పుడు జిల్లా కేంద్రం, ఒకప్పుడు it was division headquarter. అప్పుడు ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు నిర్మాణ దశలో సంబంధిత కార్యాలయాల ఏర్పాటు కొరకు ఏదైతుందో ఈ ధరూర్ రెవెన్యూ విలేజ్కి వెళ్ళి about more than 200 acres, I believe 300-400 acres ఏదైతుందో సేకరించి ప్రభుత్వ కార్యాలయాలను ఏర్పాటు చేయటం, తదుపరి కాలంలో ఏదైతుందో అది మన జగిత్యాల పట్టణానికి ఒక వరంగా మనకు మారింది.
అంటే వీళ్ళ హౌసింగ్ బోర్డు గృహ నిర్మాణ సముదాయాలే కానీ, వీళ్ళ తదుపరి కాలంలో జగిత్యాల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ఈ ప్రభుత్వ ఆస్తుల వాటిని ఏ విధంగా పరిరక్షింప చేయబడాలి, పరిరక్షించుకుంటే భవిష్యత్తులో అవి మనకి ఏ విధంగా ఉపయోగకరంగా మనం వినియోగించుకోవచ్చు అన్న భావనతోని నేను I came to public life 83లో ప్రజా జీవితానికి వచ్చింది. నేను 83కి వెళ్ళి ఇప్పటి వరకు కూడా అప్పుడైతే 132 kV sub station ఏర్పాటు చేయడానికి ఏదైతే ఉందో దీన్ని వినియోగించాను. క్వార్టర్లు ఆర్టీసీ బస్ డిపో ఏర్పాటు చేయడానికి దాన్ని వినియోగించాను, గుర్తుంది. సరే, అట్లాగే ఈ ఆస్తుల పరిరక్షణ కొనసాగించటం ఇవాళ ఏదైతుందో జగిత్యాల జిల్లా కేంద్రంగా ఇది పరిగణించబడటంతో డిస్ట్రిక్ట్ కలెక్టరేటే కానీ, ఎస్పీ కార్యాలయమే కానీ, ఇతరత్ర ప్రభుత్వ కార్యాలయాలు, ఇలా మహిళా శిశు సంక్షేమానికి సంబంధించే కానీ, ఇలా కోర్టు న్యాయస్థానాల కూడలి ఏర్పాటుకు సంబంధించే కానీ, ఇలా మెడికల్ కళాశాల ప్రభుత్వ ఆసుపత్రి కూడా ఇవాళ అక్కడ ఏర్పాటు చేయడానికి అదే ఏ విధంగా మనకు ఉపయోగపడుతుందో మనం గమనిస్తామని చెప్పండి. అంటే వీళ్ళ ప్రజా ఆస్తుల పరిరక్షణ మనం చేసుకోగలగడంతో ఏదైతుందో ఇవన్నీ కూడా మనం ఇవాళ ప్రజా అవసరాలకు దాన్ని వినియోగించుకునే మనకు అవకాశం లభించింది. అట్లాగే దేవాదాయ శాఖకు చెందినటువంటి ఒక ఆస్తుల పరిరక్షణ కూడా అంతే ప్రధానం. దేవాదాయ శాఖకు చెందినటువంటి ఒక ఆస్తుల పరిరక్షణ కూడా ఇక్కడ నాకు ఏదైతుందో ఒక ఆధ్యాత్మిక చింతనతోని ఏ విధంగా ప్రజా ఆస్తుల పరిరక్షణ మన బాధ్యతగా భావించాలని చెప్పి పేర్కొనడం జరుగుతుందో, దేవాదాయ శాఖకు చెందినటువంటి ఆస్తుల పరిరక్షణ కూడా అంతే బాధ్యతగా ఇవాళ మనం ఇక్కడ రామాలయం దేవాలయానికి సంబంధించినటువంటి ఒక ఆస్తిని కాపాడుకోవటానికి కొరకు అంటే కొంత న్యాయపరంగా సమస్యలు సృష్టించబడే ప్రయత్నం చేపట్టబడ్డప్పటికీ కూడా అదివల్ల నేను అనుకుంటా అక్కడి భక్తులు రాముల వారి పట్ల విశ్వాసంతో ఇంత పెద్ద దేవాలయం ప్రభుత్వం నుండి ఏ విధమైన ఆర్థిక సహకారం లేకుండా అది నిర్మాణం చేయగలగడం అంటే మామూలు విషయం కాదని చెప్పండి. అట్లాగే ధరూర్ క్యాంపులో ఉన్నటువంటి ఒక రామాలయానికి సంబంధించిన ఒక ఆస్తి కొంత మేరకు ఇదే న్యాయపరమైనటువంటి ఒక సమస్యను సృష్టించి అది అన్యాక్రాంతం చేయడానికి ప్రయత్నం చేయడం జరిగింది. దాన్ని ఏ విధంగా మరి నివారింపచేసి దాన్ని ప్రొటెక్ట్ చేయడం జరిగింది కూడా అందరికీ తెలుసు అని చెప్పండి. ఇట్లా ఇవన్నింటికి తోడేదైతుందో వీళ్ళ జగిత్యాల పట్టణానికి ఏ విధంగా ధరూర్ మనకు ఒక పట్టణానికి మనకు అనుబంధంగా ఉండడంతో అక్కడి ఈ ప్రజా అవసరాలకు అప్పుడు సేకరించిన భూమిని వినియోగించుకునేట్టు ప్రయత్నం చేసుకోవడం జరిగిందో, పక్కన నర్సింగాపూర్ గ్రామ రెవెన్యూ పరిధి కూడా ఉంది. వాళ్ళు ఏ విధంగా ఒక ప్రక్క దరూరు ఉంటే ఇంకో ప్రక్క టువర్డ్స్ ఈస్టర్న్ సైడే నర్సింగాపూర్ గ్రామం. నర్సింగాపూర్ గ్రామానికి సంబంధించి కూడా వందలాది ఎకరాలు అని చెప్పండి. ఈవెన్ దరూర్లు అంటేనేమో ఇది సేకరింపజేయబడ్డ భూమి. నర్సింగాపూర్ ఏదైతుందో అది ఇక్కడ వాస్తవంగా రెవెన్యూ సంబంధించినటువంటి ఒక వందలాది ఎకరాలు ఉంటే అది గతం లోపల కొంతమంది అనర్హులు, అయితే అనర్హులు రెవెన్యూ అధికారులతో కుమ్ముక్కైపోయి అప్పటి ఏ విధంగా ఆస్తిని కాజేయాలనే ప్రయత్నం చేయడం జరిగిందో అందరం కూడా గమనించినాం. అరే what is it, ఇంత విలువైనటువంటి ఒక ఆస్తులన్నీ ఈ విధంగా అన్యాక్రాంతం చేయబడే ప్రయత్నం చేయడం జరుగుతుంది. మరి ఇవన్నీ పరిరక్షింపజేయాల్సిన బాధ్యత మా అందరికీ ఉంది అని చెప్పని అందరం భావించారు. నేను ఇదితో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటంతోనే, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో 9th of December 2023కి ఏర్పడ్డది. Immediately after the Congress government came to power in Telangana state, నేను జనవరి 2024లో అప్పటి జిల్లా కలెక్టర్ గారికి నేను విజ్ఞప్తి చేయడం జరిగింది లిఖితపూర్వకంగా. On 18/1/2024, 18/1/2024 Narsingapur revenue పరిధిలో ఏదైతుందో ప్రభుత్వ భూములు revenue lands survey number 437, survey number 251 ప్రధానంగా survey number 437 and survey number 251 ప్రధానంగా ఇవి గతంలో రెవెన్యూ అధికారులతో కుమ్ముక్కై మరి రెవెన్యూ రికార్డులో అప్పుడు ధరని ఆసరా చేసుకొని ధరని రూపొందింప చేయబడే సమయం లోపల ధరణిని ఆసరా చేసుకొని ఏదైతుందో మరి అనర్హుల పేరట నమోదు కాబడటం గమనించి నేను జిల్లా కలెక్టర్ గారిని ఈ రెండు సర్వే నెంబర్లకు సంబంధించి వివరాలు కోరడం జరిగింది. ఈ రెండు ప్రభుత్వ సర్వే నెంబర్లకు సంబంధించి అవి ఎవరి అధీనం లోపల ఉన్నవి, ఎవరికైనా అవి అలాట్మెంట్ చేయడం జరిగిందా, రెవెన్యూ రికార్డులో ఎవరి పేరు నమోదు చేయబడి ఉన్నది అని నేను అప్పటి జిల్లా కలెక్టర్ గారిని 18/1/2024కు విజ్ఞప్తి చేసి వివరాలు కోరడం జరిగింది.
నేను ఈ వివరాలు పొందడానికి almost it took about 1 year. Almost it took about 1 year నేను వివరాలు పొందటానికి. నేను 18/1/2024కు నేను లిఖితపూర్వకంగా కలెక్టర్ విజ్ఞప్తి చేస్తే ఆల్మోస్ట్ ఫస్ట్ వీక్ ఆఫ్ జనవరి 2025లో నేను కేవలం ఒక సర్వే నెంబర్ 437కి సంబంధించి మాత్రమే నేను వివరాలు పొందడం జరిగింది. సర్వే నెంబర్ 251 ఇంతవరకు నాకు ప్రత్యక్షంగా వివరాలు నేను పొందలేకపోయాను. ఎప్పుడైతే నేను సర్వే నెంబర్ 437 వివరాలు పొందడం జరిగిందో అప్పుడు ప్రజాపాలన సందర్భంగా మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ధర్మపురి మండలం జైనకు వచ్చారు. 22 January 2025 వారు వచ్చినప్పుడు ఏదైతుందో ఈ 437 వివరాలు అప్పటికే నేను పొందడం, ఆ విధంగా చర్యలు చేపట్టాలని చెప్పాను. అప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి నేను విజ్ఞప్తి చేశాను. It was 22 January 2025. అప్పటికే కలెక్టర్ గారు గురించి 28th నాడు నేను లేఖ ప్రిపేర్ చేసిన. 22nd Uttam Kumar Reddy గారు రావడం జరిగింది. ఎప్పుడైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు జిల్లాకు రావడం జరిగిందో, చైనా వచ్చినప్పుడు వారికి ఇచ్చి ఈ విజ్ఞప్తి చేయడంతో వారు కలెక్టర్ గారికి ఆదేశాలు జారీ చేశారు. కలెక్టర్ గారు ఏదైతే జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారి ఆదేశాలకు అనుగుణంగా విచారణకు ఉపక్రమించి ఈ 437 ఏ విధంగా అన్యాక్రాంతం అయింది, రెవెన్యూ రికార్డులలో ఎవరెవరి పేర్లు అనర్హులు చోటు చేసుకున్నాయి, ధరణి కానీ ఇవన్నీ కూడా విచారణ చేసి ultimately 437 about 90 acres, 437 90 ఎకరాలు ఇవాళ ఈ అనర్హుల పేరట ధరణిలో నమోదు చేయబడ్డట్టు గుర్తించి అవన్నీ కూడా రద్దు చేయబడే విధంగా జిల్లా కలెక్టర్ గారు ఉత్తర్వులు పాస్ చేశారు ఫర్ 90 ఏకర్స్. అందులో 13 ఎకరాల 21 గుంట అది నిబంధనలను ఉల్లంఘించి క్రయ విక్రయాలు చేయడం జరిగింది. అసైన్ ల్యాండ్స్ ఏదైతుందో POTలో ఉంటాయి, ప్రొవిజన్ ఆఫ్ ట్రాన్స్ఫర్లో ఉంటాయి అసైన్ ల్యాండ్స్. ప్రభుత్వ భూముల్లో క్రయ విక్రయాలు జరగడం నిషేధం. ఆ 13 ఎకరాల 21 గుంట ఎంతో ఏదైతుందో ఆ క్రయ విక్రయాలు జరిగినట్టు భావించడం జరిగిందో అవన్నీ రద్దు చేసి రెజ్యూమ్ చేసుకుంటారు. ఆ 13 ఎకరాల 20 గుంటల తోడు ఏదైతుందో ఇతరత్ర ఇంకా 76 ఎకరాల 20 గుంటలు, 19 గుంటలు, 76 ఎకరాల 19 గుంటలు వస్తాయి. ఇంకా మొత్తం 90 ఎకరాలు కలుపుతుంది. అవి కూడా జిల్లా కలెక్టర్ గారు ఇవాళ అసైన్మెంట్ కొన్ని నిబంధనలు ఉన్నాయి, అసైన్మెంట్కు కొన్ని నిబంధనలు ఉన్నాయి. ఇలా ప్రభుత్వ భూములు ఏదైతుందో ఎవరికైనా అసైన్మెంట్ చేయాలన్నా కానీ ఆ నిబంధనలకు అనుగుణంగానే చేయడం జరుగుతుంది.
ఇలా ఈ నేను పేర్కొన్న 76 ఎకరాల 19 గుంటలకు సంబంధించి అసైన్మెంట్కు సంబంధించినటువంటి ఏ విధమైన నిబంధనలు పాటించకుండా, అసలు అసైన్మెంట్ అనేది లేకుండా, కేవలం ధరణిలో ఏదైతున్నదో అప్పటి రెవెన్యూ అధికారులతో ఒక సహకారంతో ఈ వాళ్ళు రికార్డు రావడం జరిగింది. ఇవాళ కలెక్టర్ గారు ఏదైతుందో నిన్నటి రోజు I believe 24th నిన్నటి రోజు అనుకుంటా నేను, ఈ 76 ఎకరాలకు సంబంధించిన వారు ఉత్తర్వులు పాస్ చేసేసి ఇవాళ మొదటి 13 ఎకరాల 21 గుంట, ఈ 76 ఎకరాల 19 గుంటలు మొత్తం పుట్ టుగెదర్ 90 ఏకర్స్ ఏదైతుందో ఇవాళ గవర్నమెంట్ కలెక్టర్ గారు ఈ మొత్తం ఎంటర్ 90 ఏకర్స్ ఏదైతుందో ప్రభుత్వ అధీనంలోకి తీసుకోవడం జరిగింది. ఆ రికార్డ్స్ నేను రద్దు చేస్తూ నేను నిజంగా హర్షం వ్యక్తం చేస్తాను. Though it is delayed, కొంత జాప్యం జరిగినట్టు భావించినప్పటికీ కూడా ఏదైతుందో ఇలా ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణలో నేను ఒక ప్రజా ప్రతినిధిగా ఏదైతుందో నా బాధ్యత నిర్వహించగలిగాను అనేటువంటి ఒక తృప్తి నేను కలిగి ఉన్నానని చెప్పంటున్నాను. నీ 4 దశాబ్దాల ప్రజా జీవితంలో ఏ విధంగా ఇలా ప్రజా ఆస్తుల పరిరక్షణ కొరకు కాపాడటానికి కొరకు నేను ప్రయత్నం చేయడం జరిగిందో, చర్యలు చేపట్టడం జరిగిందో, దాని పర్యవసానం వీళ్ళ జగిత్యాల జిల్లా కేంద్రంగా మనకు ఏర్పాటు చేయబడటానికి కావాల్సిన కార్యాలయాలు మనం ఏర్పాటు చేసుకోవడం జరిగిందో, ఇప్పుడు నెక్స్ట్ ఎస్ఆర్ఎస్పి ధరూర్ క్యాంపే మనకు మిగిలినది వాస్తవంగా నర్సింగాపూరేనే. నెక్స్ట్ ఎస్ఆర్ఎస్పి జగిత్యాల భవిష్యత్తుకు మనకున్నది కేవలం నర్సింగాపూర్ రెవెన్యూ మాత్రమే చెప్పంటున్నాను. అదొక విధంగా నర్సింగాపూర్ గ్రామస్తుల యొక్క హక్కు, ఒక విధంగా నర్సింగాపూర్ గ్రామస్తుల హక్కు అని చెప్పంటున్నా. నర్సింగాపూర్ గ్రామ పరిధిలో ఉండేటువంటి ఒక నిరుపేద వర్గాల దళితులు వాళ్ళ గృహ అవసరాలకు కానీ, ప్రధానంగా గృహ అవసరాలు, ఇండ్ల నిర్మాణానికి కావాల్సి కానీ, ఇతర ప్రజా అవసరాలకు కానీ, the first priority goes to Narsingapur revenue village. First priority goes to Narsingapur revenue village. Next ఏదైతుందో అది జగిత్యాలకు అనుసంధానంగా ఉన్నది కాబట్టి జగిత్యాల ప్రజా అవసరాలు కూడా ఏదైతే ప్రజా అవసరాలు వ్యక్తిగతంగా ఎవరికి కూడా ఏ విధమైనటువంటి యొక్క లబ్ధి అనేది అందులో చోటు చేసుకోకుండా, వ్యక్తిగత లబ్ధికి అవకాశం ఇవ్వకుండా, వ్యక్తిగత లబ్ధికి అవకాశం ఇవ్వకుండా ప్రజా అవసరాలకు మాత్రం అది వినియోగింపబడే విధంగా ఏదైతుందో మరి రాబోయే కాలం లోపల ఈ ప్రభుత్వం దాన్ని వినియోగించుకునే విధంగా చర్యలు చేపట్టాలి. ఇవాళ మొత్తం 90 ఎకర్స్ ఏదైతుందో ఈ సర్వే నెంబర్ 437కు సంబంధించి మరి గతంలో ఏ రెవెన్యూ అధికారుల యొక్క కొల్యూజన్తో, అప్పుడు రెవెన్యూ అధికారుల కొల్యూజన్ లేకుండా ఇది జరగడం సాధ్యం కాదు. ఇవాళ మీరు పట్టాలు రద్దు చేస్తున్న సంతోషం, దాన్ని ప్రభుత్వ అధీనంలోకి తీసుకుంటున్న సంతోషం. కానీ భవిష్యత్తులో ఇటువంటి పొరపాట్లు జరగకుండా ఉండటానికి కొరకు అప్పుడు ఈ రెవెన్యూ ఏదైతే రికార్డుల తారుమారులకు అనర్హుల పేరట నమోదు చేయడం జరిగిందో, ధరణిని ఆసరా చేసుకొని మీరు నమోదు చేయడం జరిగిందో, దానికి బాధ్యులైనటువంటి రెవెన్యూ అధికారులపై అందరిపై కూడా చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. నేను జిల్లా కలెక్టర్ గారికి ప్రత్యేక విజ్ఞప్తి చేస్తున్నాను. ఇవాళ ఇంతవరకు ఏదైతే మీ బాధ్యత నిర్వహణ లోపల ఏదైతుందో మీరు చూపెట్టేట ఒక చొరవకు నేను మీకు ధన్యవాదాలు చెప్తున్నా, హర్షం వ్యక్తం చేస్తున్నా. భవిష్యత్తు లోపల ఏదైతుందో మరింత పారదర్శకంగా ఈ ప్రభుత్వం నిలబడుతుందని భావించటానికి ఆనాడు ఈ రెవెన్యూ రికార్డుల ఏదైతే ధరణిని ఆసరా చేసుకొని వీళ్ళ అనర్హుల పేరు నమోదు చేయడం జరిగింది, వాళ్ళకు ఆక్రమించిన ప్రయత్నం చేయడం జరిగిందో, బాధ్యులైన రెవెన్యూ అధికారులపై చట్టపరమైన చర్యలు తీసుకోబడ్డప్పుడు మాత్రమే భవిష్యత్తులో ఇటువంటి యొక్క పరిణామాలు మళ్ళీ చోటు చేసుకుంటూ ఉంటాయని చెప్పని నేను భావిస్తున్నా, పేర్కొంటున్నా. జిల్లా కలెక్టర్ ఆ విధంగా స్పందించాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నా. అట్లే సర్వే నెంబర్ 251, ఇప్పుడు ఒకటి 437 మనకు అయింది, ఉత్తర్వులు జారీ చేసిండ్రు. I think revenue today they are holding panchnama and taking possession. And నేను కలెక్టర్ ఇంకో కూడా విజ్ఞప్తి చేస్తున్నా, భవిష్యత్తులో వాళ్ళు ఏ విధమైనటువంటి ఒక న్యాయపరంగా వివాదాలు సృష్టించకుండా మీరు లీగల్గా మనం తీసుకునేటువంటి ఒక ప్రివెన్షన్ చర్యలు కూడా తీసుకోవాలని చెప్పండి. సాధారణ what you will call to file a caveat or whatever it is, సంబంధిత అక్కడ ఈ గవర్నమెంట్ ప్లీడర్స్కు తగు సూచనలు, మరి వారికి ఏదైతే ఉందో ముందే హెచ్చరికలు ఏదైతే వారికి తెలియజేయటం, ఆ విధంగా చర్యలు చేపట్టాలని చెప్పంటున్నా. ఈ 251 సంబంధించి కూడా ఏదైతే ఉందో ఈ 251 సంబంధించి కూడా రెవెన్యూ రికార్డులు ఏ 450, 437కు అనుగుణంగా ఇట్లా చేయడం జరిగిందో అవన్నీ కూడా మీరు రద్దు చేయడానికి చర్యలు చేపట్టారు. ఇలా మన నర్సింగాపూర్ అనేది కండ్ల కొట్టొచ్చినట్టు కనబడుతుంది. నర్సింగాపూర్ అనేది కండ్ల కొట్టొచ్చినట్టు కనబడుతుంది. ఇటువంటి దురాక్రమణలు ఇంకా ఇతరత్ర గ్రామాలలో కూడా జరిగి ఉండి ఉంటాయి. నర్సింగాపూర్ అనేది ఏదైతుందో జగిత్యాలకు అనుసంధానంగా ఉండడంతో ఏదైతే మనకు కొట్టొచ్చినట్టు కనపడుతుంది.
ఇలా ప్రజాప్రతినిధిగా బాధ్యతగా ఏదైతుందో మేము మూవ్ కావడం. ఇక ఇతరత్రా కూడా ప్రభుత్వ ఆస్తులు, గవర్నమెంట్ ల్యాండ్స్ ఏదైతున్నదో ఏ విధమైన అసైన్మెంట్ ప్రొసీజర్ లేకుండా, ప్రభుత్వ పరంగా నిబంధనలు పాటించకుండా, రెవెన్యూ అధికారుల కొల్యూజన్తో కాజేయని ప్రయత్నం అవన్నీ కూడా రద్దు చేసి ప్రభుత్వం ఏదైతే రెజ్యూమ్ చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉందని చెప్పాను. నేను గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఏదైతే you go back to about 20 years back, 1954 55 ఖాస్రా 54 55 ఖాస్రా నివేదికలు ఉన్నాయి. 54 55 ఖాస్రా నివేదికలను ఆధారంగా చేసుకొని 54 55 ఖాస్రా నివేదికలను ఆధారంగా చేసుకొని ప్రభుత్వ భూములు ఎక్కడెక్కడనైతే అన్యాక్రాంతమైనట్టు గోచరిస్తుందో అవన్నీ కూడా రద్దు చేసి ప్రభుత్వ పరంగా రెజ్యూమ్ చేసుకోవడానికి కొరకు చర్యలు చేపట్టాలని చెప్పి నేను గౌరవ జిల్లా కలెక్టర్ గారిని విజ్ఞప్తి చేస్తాను.
దాదాపు ఒక 10 కోట్ల భూమి.
అన్న
దాదాపు ఒక 10 కోట్ల భూమి.
ఇదా might be about 100 crores, might be about 100 crores,
ఎక్కువ అవుతుంది. 100 కోట్లు.
50 to 100 crores. సాధారణంగా జగిత్యాల పరిసర గ్రామాలలో గుంటకు లక్ష ఉన్నది. సాధారణంగా జగిత్యాల పరిసర గ్రామాలలో గుంటకు లక్ష ఉన్నది.
లక్ష 2 లక్షలు, లక్ష 2 లక్షలు ఉండదు.
మరి ఆ లెక్కను చూస్తే ఈ 100 ఎకరాలు 50 కోట్లు, 50 నుండి 100 కోట్ల మధ్యన ఉంటుంది. విలువ అనేది ఏదైతుందో అసలు జగిత్యాలకు ఇది ఒక వరం లాంటిది చెప్పటున్నా. జగిత్యాల నగరానికి ఏదైతుందో ఇది ఒక వరం లాంటిది అని చెప్పంటున్నా. భవిష్యత్ తరాలకు ఏదైతుందో ఇది ఒక నిధి లాంటిది అని చెప్పంటున్నా. భవిష్యత్ తరాలకి ఇది ఒక నిధి లాంటిది అని చెప్పంటున్నా నేను. నీకు నగదు రూపేణా మనం నిధులు పొందే అవకాశం ఉన్నది, నగదు రూపేణా. కానీ రెవెన్యూ ల్యాండ్సే unless you go for acquisition, నువ్వు భూసేకరణ పోతే మాత్రమే, otherwise you have no scope at all. అటు ఒక 100 ఎకరాల ల్యాండ్ పూల్, ఒక 100 ఎకరాల ల్యాండ్ పూల్ అని చెప్పంటే ఇది నర్సింగాపూర్ రెవెన్యూ పరిధి లోపల 100 ఎకరాల ల్యాండ్ పూల్ అంటున్నాను. ఇది భవిష్యత్తు ప్రజా అవసరాలకు నేను ముందే పేర్కొన్న first priority goes to Narsingapur, first priority always. అది ఆ గ్రామ పరిధి సంబంధించినటువంటి ఒక ల్యాండ్ కాబట్టి. లేదు జగిత్యాల జిల్లా కేంద్రం, జగిత్యాల జిల్లా కేంద్రం, జగిత్యాల జిల్లా కేంద్రానికి కావాల్సినటువంటి ప్రజా అవసరాలకు అది వినియోగింపబడే విధంగా వ్యక్తిగత లబ్ధి అనేటువంటి ఒక ఆలోచన రానియకుండా, వ్యక్తిగత లబ్ధి అనే ఆలోచన రానియకుండా మరి అధికారులు ఏదైతే తగు జాగ్రత్తలు తీసుకుంటారని చెప్పని నేను భావిస్తున్నా. ఎనీహో ఇవాళ మీ అందరితో నా అభిప్రాయాలు షేర్ చేసుకునే అవకాశం నాకు లభించినందుకు పాత్రికేయ సోదరులు, జగిత్యాల మిత్రులకు అందరికీ నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
అసలు
10 ఏళ్ళు మీరు ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా ఉన్నారు, ప్రోటోకాల్ పర్సన్గా కొనసాగారు. మీ పార్టీ అధికారంలోకి వచ్చింది, ప్రోటోకాల్లో మళ్ళీ మిమ్మల్ని కొనసాగిస్తుందని భావిస్తున్నారు.
ఇప్పుడు ప్రోటోకాల్ అనేది రెండు రకాలు ఉంటుంది. ఒకటి అధికారికంగా బాధ్యత నిర్వహించేటువంటి అవకాశం రావడం. సరే, ఇంతకాలం సుదీర్ఘ ప్రజా జీవితం మీరు అన్నట్టు 4 దశాబ్దాల నుండి ఏదో రకమైనటువంటి ఒక బాధ్యతతోని నేను విధులు నిర్వర్తిస్తున్నాను. అలాగే ప్రభుత్వ పరంగా, పార్టీ పరంగా ఈ అవకాశం వస్తుంది. నేను వాస్తవంగా శాసన మండలి సభ్యుడిగా నాకు తిరిగి అవకాశం వస్తుందని చెప్పని భావించింది. న్యాచురల్ అది చెప్పంటే నేను ఆనాడు ఏదైతే ఉందో 2090 పట్టభద్రుల నియోజకవర్గానికి పోటీ నిలబడ్డప్పుడు ఏదైతుందో వాస్తవం చెప్పండి, నాపై ఉంచిన బాధ్యత కర్తవ్యం నిర్వర్తింపచేయటంలో నేను I feel I'm more satisfied. తిరిగి నేను I thought I get anyway somehow party ఆలోచన విధానం ఏదైనా కానీ ఏదైతుందో పార్టీ మరి what ever it is రెండు పొందలేకపోయినా అంత మాత్రాన్ని ఏదైతుందో మీరన్నట్టు అధికారిక హోదా అనేది ఒకటి. Otherwise I have got my own, otherwise I have got my own. ఒక పౌరుడిగా నాకున్నటువంటి ఒక ప్రజా జీవిత, గత ప్రజా జీవిత అనుభవం ఉన్నది నాకు, గత ప్రజా జీవిత అనుభవం ఉన్నది నాకు చెప్పండి. అందుకే ఎప్పుడు చెప్తుంటా, నా జీవితం చివరి క్షణాల వరకు కూడా ఏదైతుందో ఏ హోదా అనేది ప్రధానం కాకుండా ఇలా ప్రజా అవసరాల కొరకు వారికి నేను తోడ్పడే విధంగా నాకు మరి ఆ భగవంతుడు అవకాశం కల్పిస్తాడు, నా విధంగా నా బాధ్యత నిర్వర్తిస్తానని చెప్పని భావిస్తున్నాను.
సొంత పార్టీలో కొంత ఇబ్బందికరమైన పరిస్థితే కదా, పార్టీ అధికారంలో ఉండి కూడా మీకు ఏ ప్రోటోకాల్ రాకపోవటం అనేది.
ఇప్పుడు న్యాచురల్గా కొంత అసంతృప్తి అనిపిస్తుంది. నాకెనా నాకేం అసంతృప్తి లేదని చెప్పి అన్నాకనే ఏదైతుందో అదేదో మొహమాట కోసం మాట్లాడినట్టయితే, ఆశించింది లభించినప్పుడు ఎవరికైనా అసంతృప్తి ఉంటుంది, బట్ న్యాచురల్ అది. నాకు కూడా కొంత అసంతృప్తి ఉండి ఉండేది, కానీ అసంతృప్తిని పరమావధి చేసుకుని ఏదైతుందో నేను జీవితాన్ని బ్రేక్ వేసుకోలేను కదా. నేను జీవితాన్ని బ్రేక్ వేసుకోదలుచుకోలేదు, నా ప్రజా జీవితాన్ని బ్రేక్ వేసుకోదలుచుకోలేదు, నేను ప్రజా జీవితాన్ని బ్రేక్ వేసుకోదలుచుకోలేదు. ఏ స్థానము, ఏ స్థాయి, ఏ హోదా అనేది ప్రధానం కాకుండా నేను తప్పకుండా నేను ప్రజా జీవితంలో నేను కొనసాగుతా, ప్రజా శ్రేయస్సు కొరకు పాటుపడతా.
ఒకవేళ ఎలాంటి అవకాశం ఇవ్వకపోతే మీ భవిష్యత్ కార్యాచరణ ఏంటి?
మరి ఇప్పుడు నీకు ఇంతకంటే మంచి ఇంకే విప్లవం చెప్పాలి? నేను నాకున్న అనుభవం ఉంది, నా సుదీర్ఘ ప్రజా జీవితం అనుభవం ఉంది, 4 దశాబ్దాలే. నా అనుభవంతో ఏదైతుందో నేను ప్రజా శ్రేయస్సు కొరకు పాటుపడే అవకాశం నాకు ఉన్నది. నేను పాటు పడతా, నువ్వు చూస్తావు.
సార్, రెవెన్యూ అధికారుల మీద చర్యలు తీసుకోమంటున్నారు నర్సింగాపూర్ విషయంలో.
Yes, 100%
అట్లాగే ఉద్దేశపూర్వకంగా ఎవరైతే చేయించుకున్న వ్యక్తులు వాళ్ళు కూడా తెలుసు సార్, ప్రభుత్వం భూమి వాళ్ళు కూడా.
డెఫినెట్లీ వాళ్ళు they are also legally liable for prosecution definitely. అనర్హులని తెలిసి కూడా
అందులో ఇటుక బట్టీలు కూడా నిర్వహిస్తారు.
ప్రభుత్వ ఆస్తులు కాజేయాల ప్రయత్నం చేసిందో తప్పకుండా they are also liable for prosecution. అది ఇది అది ఏదనేది కాదు, అది ఇది అది ఏదనేది కాదు, ఎవరైనా అంటున్నాను.
అందులో ఇటుక బట్టి నిర్వహిస్తున్నారు.
ఇది అది ఏదనేది కాదు, కాదు బాబు, ఇది అది ఏదనేది కాదు, ఎవరైనా అంటున్నాను.
దాన్ని రికార్డ్ సీజ్ చేయలేదు. రికార్డ్ సీజ్ చేయలేదు. ప్రభుత్వం పార్టీ.
ఇవాళ నేను వ్యక్తిగతంగా ఎవరినో దృష్టిలో పెట్టుకొని ఈ దీన్ని టేకప్ చేసింది కాదు. నేను ముందు ఉన్న క్లారిటీ వల్ల మీరు అడిగింది కాబట్టి నేను చెప్పదలుచుకున్నాను. కేవలం ప్రజా ఈ నర్సింగాపూర్ గ్రామం జగిత్యాలకు అనుసంధానంగా ఉంటుంది కాబట్టి, కొట్టొచ్చేట్టు కనబడుతుంది కాబట్టి దీన్ని పరిరక్షించడం నా వంతు బాధ్యత భావించి I took initiation. నన్ను ఎవరు ఆక్రమించుకునే ప్రయత్నం చేసిండ్రు ఏంటి అనేది ఆన్ రికార్డ్, ఇవన్నీ వివరాలు ఉన్నాయి. All will get it. దానికి ఏ విధంగా చర్యలు ఉంటాయి ఉండబోతాయి అనేది మరి జిల్లా కలెక్టర్ గారు నిర్ణయించాలి. ఏ విధంగా చర్యలు ఉంటాయి ఉండబోతాయి అనేది జిల్లా కలెక్టర్ గారు నిర్ణయం చేయాలి. Thank you sir. దయచేసి
దానిలో ఎన్ని ఎకరాలు ఉందన్న అసలు?
కరెక్ట్ ఐడియా లేదు, ఎంత అనేది ఐడియా లేదు కానీ బట్ నేను అప్పుడు ఇచ్చిన లెటర్ 251 కూడా ఇప్పుడు నేను ఎప్పుడు ఇచ్చిన అంటే 20 మంత్ ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఇచ్చిన లెటర్ ఈ 251 కూడా పేర్కొని ఆనాడే 251 కూడా పేర్కొని నాకు రాలేదు వివరం అని చెప్పాను. అది కూడా రికార్డు తయారైనాయి సూరన్న, అది కూడా రికార్డు తయారైనాయి, అది కూడా రికార్డు తయారయ్యినాయి అని చెప్పి నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇంత దాకా వచ్చిన తర్వాత అధికారులు ఉపేక్షిస్తారని చెప్పి నేను అనుకోను.
అంటే మీరు ఇస్తే స్పందన లేదు, మీ మంత్రి ద్వారా ఇచ్చారు కాబట్టి.
ఎందుకు స్పందన లేదు?
అంటే ఇక మంత్రి ద్వారా మళ్ళీ మళ్ళీ రిప్రజెంట్ చేయడం జరిగింది కదన్న మళ్ళీ.
మరి అది బాధ్యత ఉన్నది అట్లా వ్యవస్థ. అది నేను నేనే పేర్కొంటాను కదా, 18/1/2024కి ఇస్తే నేను వివరాలు పొందడానికి నాకు దాదాపు సంవత్సరం పట్టింది అంటున్నాను.
మీలాంటి వాళ్ళకే
అరే అది నాలాంటోడికే చెప్పిన నేను, నీలాంటోడైతే నోరు కూడా తెత్తలేడు.
ఆఫీస్లో అప్పుడు ఆర్ఎండ్బి
ఏ మీటింగ్ పెట్టినా మీరు
ప్రెస్ మీట్ పెట్టింది మరి అక్కడ మంత్రి ప్రెస్ మీట్ అక్కడ మాట్లాడండి కదా.
ప్రెస్ మీట్ మీరు ఇట్లా మాట్లాడతా, నాది నేను ఒర్రుడు తప్ప నాది నేను ఒర్రుడు, ఇప్పుడు కూడా నాది నేను ఒర్రుతున్నా బాబు. నాకు నిజంగా నాది నాకు కొంత బాధ అనిపిస్తుంది. 1994లో ఇదే అంబేద్కర్ చౌరస్తా లోపల ఒక పూల్ ఉండే, రాతి కట్టడంతో ఏదైతుందో వంతెన ఉండే. ఆ రాతి కట్టడం వంతెన మధ్యలో ఏదైతుందో ఆర్టీసీ బస్సు పోతే సైకిల్ వెళ్ళకపోతుంది.
కల్వర్ట్ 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 అది.
రాతి కట్టడం వంతెన కల్వర్ట్, సైకిల్ వెళ్ళకపోతుంది. ఒకవైపు ఏదైతుందో మా మిత్రులు మంచాల కృష్ణ వాళ్ళ మామ ఊటూరు రాజన్న, ఆయన భవనం ఏది రోడ్డుకు టువర్డ్స్ వెస్ట్రన్ సైడ్. పాపం పెద్ద మనిషి, నేనేమన్నా నీకు సెట్ బ్యాక్లు ఏదైతుందో ఒత్తిడి చేయ, నాకు సహకరించండి చెప్పడం, ఇల్లు కొలుగొట్టుకొని షాపులు కట్టుకుని. ఇప్పుడు ఆ సుదర్శన్ వాళ్ళ టైలర్ అవి ఉన్నాయి కదన్నా, సిటిమెంట్ టైలర్ అవి ఉన్నాయి కదా, అవన్నీ ఆ బిల్డింగ్ గులగొట్టుకొని షాపులు కట్టుకున్నాను.
Yes sir.
నీకు సెట్ బ్యాక్ నేను నీకు సహకరిస్తాను చెప్పంటే, ఈ వైపు అయితే దాసరి రాఘవులు గారు అని చెప్పండి ఒక పద్మశాలి పెద్ద మనిషి ఉండే, నేను Dasari రాఘవులు గారు అని చెప్పాను.
Yes.
ఆయన దాదాపు ఒక 2 గుంటల భూమి పోయింది, 2 గుంటలు అన్న అంటున్నాను నేను.
ఇల్లు మొత్తం పోయింది అది.
ఆయన కేవలం బాలాజీ టాకీస్ ఎదురుగా 3 దుకాణాలు మున్సిపాలిటీలు కేటాయింపు చేసింది. ఇప్పుడు వాసాలలో శ్రీహరి సార్ ఉన్నాడు కదా, ఆ పురుషోత్తము శ్రీనివాస్ అందరు పోయిండ్రు.
Reliance Digital.
వైఎస్ రాజకృష్ణరావు గారు పెద్ద మనిషి అడ్వకేట్ పోయిన ఆయన మిస్సెస్ ఉన్నది, 15 ఫీట్లు పోయిండు. మహారాజా బార్ ఉన్నది, మహారాజా బార్ ఏందే
Radhakrishna advocate.
ఆయన బాగా లీగల్ అది. నేను ఒక పెద్ద మనిషి అనగానే ఇక నా ఏమని లేకపోయిండు, అన్ని ఇయ్య నువ్వు అన్ని నీతో ఏం మాట్లాడతారా నీతోని.